హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో Bcomplexs హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనలో చాలామందికి రక్తహీనత అనే ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటారు. బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు వీక్లీ ట్వైస్ ఇలాగా ప్రిపేర్ చేసుకుని తింటే కనుక మన బ్లడ్లో ఉన్న హిమోగ్లోబిన్ శాతం అనేది పెరుగుతుందండి. అలాగే రక్తహీనత వల్ల వచ్చే కొన్ని కొన్ని అనారోగ్యాల నుంచి కూడా మనం సేవ్ అవ్వచ్చు అనమాట. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ హల్వాని చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఏం లేదండి, సింపుల్గా మన ఇంట్లో ఒక చిన్న బీట్రూట్ ఉంటే చాలు. ఒక బీట్రూట్ని తీసుకుని ఇలాగ పైన పీలంతా తీసేసుకోవాలి. ఇలా పైన పీలంతా తీసేసుకుని వీటిని వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఈ పీసెస్ని యాడ్ చేసుకుని దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా లిక్విడ్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక స్ట్రైనర్ సాయంతో చక్కగా వడకట్టుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకుని చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ లాగా ఇలా చక్కగా ఇస్తే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ బాగుంటుందండి. చూసారు కదా, ఇలా స్ట్రైనర్లో వేసి మొత్తం స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనకి ఈ పిప్ అనేది వస్తుంది కదండి. దీన్ని మనం ఏమీ వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. దీన్ని చక్కగా మనం శనగపిండిలో మిక్స్ చేసేసుకుని సున్నిపిండిలాగా మనం స్నానం చేసేటప్పుడు బాడీ అంతా అప్లై చేసుకుంటే కనుక మనకి మంచి గ్లో అనేది వస్తుందండి. చూసారు కదా, బీట్రూట్ వల్ల అన్ని యూజెస్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, దీన్ని పడేయకుండా చక్కగా మనం బాతింగ్ అప్పుడు వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఇలాగ బీట్రూట్ రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత మనం తీసుకున్న బీట్రూట్ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ రసం కొంచెం మరగనివ్వాలండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అంటే చిన్న కప్పు అనమాట. ఇది 4 to 5 table spoons వరకు ఉంటుందండి. మీ స్వీట్ని బట్టి వేసుకోండి. ఇందులో మీకు బెల్లం ఇష్టమైతే కనుక బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పంచదార కొంచెం కరిగితే సరిపోతుందండి ఈ బీట్రూట్ రసంలోని. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుని దీన్ని లిక్విడ్ లాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా కార్న్ఫ్లోర్ వాటర్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ని మనం బీట్రూట్ జ్యూస్లోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పంచదార కూడా పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మనం పౌడర్ లాగా వేసేస్తే కనుక ఉండకడుతుంది అనమాట. ఇలాగ వాటర్లో కలుపుకుని మనం కార్న్ఫ్లోర్ని వేసుకుంటే కనుక చక్కగా అది మనకి ఉండకట్టకుండా మంచిగా ట్రాన్స్పరెంట్గా తయారవుతుంది. చూసారు కదా, ఇలాగ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నెయ్యి వేసుకున్న తర్వాత మనకి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలన్నమాట. అంతవరకు మనం ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ స్వీట్కి పెద్ద టైం ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చపప్పు ఉంటుంది కదండి, మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయింది అనమాట. తర్వాత మనం ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత వెంటనే దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలాగ చేసుకున్న తర్వాత వెంటనే దీన్ని వేడి మీద ఉన్నప్పుడే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మొత్తం వేసేసుకోవాలి. చూడండి, మనకి ప్యాన్లో అయితే ఏమీ లేదు, ఇలా మొత్తం సపరేట్ అయిపోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మరికొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను లుక్ కోసం పైనుంచి కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలాగ ఒకసారి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక్క 15 నిమిషాల పాటు దీన్ని చల్లారనివ్వాలండి. ఒక 15 మినిట్స్లోనే మనకి ఇది చక్కగా చల్లారిపోతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలాగ ఒక నైఫ్ తోటి కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా చాలా హెల్తీగా ఉండే beetroot halwa రెడీ అయిపోయిందండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాలండి. వారానికి 2 టైమ్స్ అయినా కానీ ఇలాగ తినడానికి ట్రై చేయండి. చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చక్కగా జెల్లీలాగా భలే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఓకే, మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.